అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. గర్భిణీ స్త్రీని కాలుతో తన్నిన వ్యక్తి వైసిపి కార్యకర్త కాదట, అతను జనసేన కార్యకర్తట, పవన్ కళ్యాణ్ అభిమానట. ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియాలో దీన్ని పెద్ద ఎత్తున వైరల్గా చేస్తూ ఉన్నారు. అసలు జరిగింది ఏంటి, నిజమేంటి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. సరిగా ఇష్యూలోకి పోయినప్పుడు అనంతపురం దగ్గర సత్యసాయి జిల్లాలో కదిరి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకలు అన్ని చోట్ల జరిగినట్టే ఆదివారం రోజు అక్కడ కూడా ఘనంగానే జరిపారు. అక్కడ ఒక గ్రామంలో ఇళ్ల ముందు బాణాసంచా కాలుస్తుంటే ఆ శబ్దాలకు భయపడ్డ ఒక గర్భిణీ స్త్రీ ఇక్కడ కాల్చకండి, వేరే చోట పోయి కాల్చండి అని అన్నందుకు గాను ఆ గర్భిణీ స్త్రీ పొట్ట మీద కాలుతో తన్నాడు ఒక యువకుడు. ఆ యువకుడి పేరు అజయ్ దేవ్. అతను వైసిపి కార్యకర్త అని మొదట్లో పెద్ద ఎత్తున వైరల్ అయింది. అతని చివరికి పోలీసులు అదుపులో తీసుకున్నారు. అతను అదుపులో తీసుకున్న తర్వాత కదిరి టౌన్లో రోడ్డు మీద నడిపించుకుంటూ పోలీసులు తీసుకెళ్లారు. ఆ రోడ్డు మీద తీసుకెళ్తున్న క్రమంలో అతను కుంటుకుంటూ నడిచాడు. అంటే పోలీసులు అతనికి ఏదో ట్రీట్మెంట్ ఇచ్చారని అందరూ అనుకున్నారు. అతనికి ట్రీట్మెంట్ ఇవ్వడం కరెక్టే అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున చర్చలు నడిచాయి. యోగి తరహా ట్రీట్మెంట్ అని ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు అంటున్నారుగా, ఇగో ఇతనికి యోగి తరహా ట్రీట్మెంట్ ఇచ్చారు, ఏ కాలుతో అయితే గర్భిణీ స్త్రీ పొట్ట మీద తన్నాడో ఆ కాలుని చితగ్గొట్టినట్టున్నారు, అందుకే కుంటుకుంటూ నడుస్తున్నాడని పెద్ద ఎత్తున చర్చలు జరిగాయి. మన ఛానల్లో కూడా ఒక వీడియో చేశాం. అయితే ఇప్పుడు అతను అసలు వైసిపి కార్యకర్త కాదు, అతను పవన్ కళ్యాణ్ అభిమాని, జనసేన కార్యకర్త. వాళ్ళ మధ్య కుటుంబ తగాదాలు ఉన్నాయి. ఆ కుటుంబ తగాదాల్లో భాగంగానే గర్భిణీ స్త్రీ పొట్ట మీద కాలుతో తన్నాడు అనేటువంటిది ఇప్పుడు కొత్తగా వైసీపీ లేవనెత్తున్నటువంటి పాయింట్. అయితే ఇక్కడ రియాలిటీని ఒకటి మాట్లాడుకుందాం. నిజంగా అతను జనసేన కార్యకర్త అయి ఉంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకల్లో పాల్గొన్నాడు? జనసేన కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకల్లో పాల్గొంటాడండి? కాకపోతే ఒకటి చెప్పొచ్చు, సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ పోస్టులు ఉన్నాయి కాబట్టి అతను పవన్ కళ్యాణ్ అభిమాని అయితే కావచ్చు సినిమా రకంగా. ఇప్పుడు జనసేన పార్టీ తెలంగాణలో లేదు పెద్దగా, అయినా సరే పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారు, తమిళనాడులో ఉన్నారు, కర్ణాటకలో ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ జనసేన కార్యకర్తలు అంటానికి లేదు. వైసీపీ పార్టీలో బాలకృష్ణకు ఫ్యాన్స్ ఉన్నారు, వైసీపీ పార్టీలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు, చిరంజీవి ఫ్యాన్స్ ఉన్నారు సినిమా రకంగా. రాజకీయంగా చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తే ఇతను కావచ్చు, అజయ్ దేవ్ అనేటువంటి వ్యక్తి. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే వేడుకలో పాల్గొన్నారు. అయితే అంత ఎక్స్ట్రీమ్గా కాలుతుంది అనటానికి వాళ్ళ మధ్య కుటుంబ తగాదులు ఉంటే ఉండొచ్చేమో, కానీ ఏ సందర్భంలో గొడవ జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకల సందర్భంగా జరిగింది. ఈ సంఘటన అయితే జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకల సందర్భంగా కదా. మరి ఈ సంఘటన జరగగానే వైసీపీ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ జరిగిన సంఘటనని ఖండించి ఇది తప్పు, అతను మా పార్టీ కార్యకర్త కనుక అయి ఉంటే అతను ఇమీడియట్గా అరెస్ట్ చేయండి అని కనీసం ఒక మాట చెప్పారా?
ఒక మాట అన్నారా? ఇప్పుడేదో అక్కడ లోకల్ ఎంపీటీసీ అమరట, అతను జనసేన ఎంపీటీసీ అట, మరి నాకు తెలీదు జనసేన పోయినసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ జడ్పీటీసీ రావడం గెలిచిందా, అసలు పాల్గొందా, నాకైతే పెద్ద ఐడియా లేదు. కానీ జనసేన ఎంపీటీసీ పేరుతో, అంటే వైసీపీ అయి ఉండి తర్వాత జనసేనలోకి మారుంటాడేమో మరి, అతన్ని కాదు వాళ్ళు వాళ్ళు బంధువులు, వాళ్ళ మధ్య గొడవలు ఉన్నాయి, అందుకే కాలుతో తన్నాడని ఒక మీడియా ఛానల్లో చెప్పటం, ఆ మీడియా ఛానల్లో ఒక వ్యక్తి చెప్పిన మాట పట్టుకొని ఇగో అతను జనసేన కార్యకర్తే, జనసేన అభిమానే, కావాలంటే సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ని అభిమానిస్తూ పోస్టులు చూడండి కావచ్చు, ఈ మధ్య పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయినాయి కాబట్టి అతను పవన్ కళ్యాణ్ అభిమాని అయి ఉండొచ్చు, అతను పవన్ కళ్యాణ్ మీద పోస్టులు పెట్టి ఉండొచ్చు. కానీ అతను పాల్గొన్న కార్యక్రమం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకలే, దీంట్లో ఎవరికి భిన్నాభిప్రాయం లేదు. మరి దీన్ని వైసీపీ పార్టీ జరిగిన సంఘటనని ఖండించిందా? అతన్ని అరెస్ట్ చేయమని డిమాండ్ చేసిందా? ఈవెందో పవన్ కళ్యాణ్ అభిమానైన జనసేన కార్యకర్తని ఇలా చేసి ఉండుంటే నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు అతన్ని అరెస్ట్ చేయమనే డిమాండ్ చేస్తారు. నేరానికి పార్టీకి సంబంధం లేదు. నేరం ఎవరు చేసినా సరే అతన్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి, అంటే పార్టీలో పదవి ఉంటే సస్పెండ్ చేయాల్సిందే, అతను అరెస్ట్ చేయమని డిమాండ్ చేయాల్సిందే. జనసేన పార్టీలో ఆరోపణలు ఉంటే ఎంతమందిని సస్పెండ్ చేశారు? జానీ మాస్టర్ని చేయలే? ఆరోపణ రాగానే పార్టీ నుంచి పక్కన పెట్టేశారు. ఆరోపణ నిరూపించు, నిజమనో అబద్ధమనో తేలిన తర్వాత మళ్ళీ తిరిగి పార్టీలు తీసుకోవడం లేదు అనేటువంటి ఆలోచిద్దాంలే అన్నారు. అలా ఇప్పుడు వైసీపీ కార్యకర్త అయి ఉంటే వైసీపీ పార్టీ స్పందించి జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకల్లో ఇలా జరగటం మాకు బాధ అనిపించింది, అతను ఇమీడియట్గా అరెస్ట్ చేయండి, అవసరం మా పార్టీ కార్యకర్తలే పట్టుకొని పోలీసులకు అప్పచెప్తారు అని వైసీపీ ఎక్కడన్నా మాట్లాడిందా? ఇది కదా మనం అర్థం చేసుకోవాల్సింది, ఇది కదా మనం ఆలోచించాల్సింది. సో బ్రెయిన్ లెస్ జర్నలిస్టులు వీళ్ళంతా కూడా అతను వైసీపీ కాదు వైసీపీ కాదని వీడియోలు చేస్తున్నారు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈగలు వాడితే వాళ్ళకి బాధ అనిపిస్తూ ఉంటుంది. సో రియాలిటీని మీరేం అర్థం చేసుకున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.